ఇదంతా కొంచెం మా ఎవిడెన్స్ కోసం. మీరు ప్రైవేట్ టీచర్ కదా, మీకు తెలిసే ఉంటుంది. ఈసీజీ తీయండి. లేదు, ఫోటో లీడ్స్ ఉండాలి. ఏమైంది సార్? వాయిస్ చెప్పి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ బుచ్చిరెడ్డిపాలెంకి ఒక thirty eight years male patient by name Ravichandra గారు మార్నింగ్ ఐదున్నర నుంచి ఛాతీలో నొప్పి వస్తుందని చెప్పి హాస్పిటల్కి వచ్చారండి. వచ్చిన తర్వాత మేము ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఈసీజీ తీసాము. ఈసీజీలో చేంజెస్ ఉన్నాయండి, స్టెమీ అని, ఎస్టీ ఎలివేషన్ ఎంఐ అని మేము దాన్ని డయాగ్నోస్ చేసి మనకి దా ఇక్కడ నుంచి మనం కార్డియాలజిస్ట్ దగ్గరికి పంపించే ముందు థ్రాంబోలైటిక్ మన దగ్గర టెనెక్టప్లేస్ గవర్నమెంట్ ఒక ఫిఫ్టీ థౌజండ్ కాస్ట్ చేసే ఇంజక్షన్ని ఇప్పుడు అన్ని ప్రభుత్వ హాస్పిటల్కి సప్లై చేసిందండి. మేము ఇప్పుడు ఆ ఇంజక్షన్ని మేము మా జనరల్ ఫిజిషియన్ పర్యవేక్షణలో ఆ పేషెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ పేషెంట్ స్టేబుల్గానే ఉన్నారు. ఫర్దర్గా తనని కార్డియాలజిస్ట్కి చూపించడం కోసం మేము వన్ నాట్ ఎయిట్లో అతన్ని ఇక్కడ నుంచి రిఫర్ చేసాము. ఇలాగే ఎవరైనా ఛాతీలో నొప్పి వచ్చి ఇబ్బందిగా ఉన్నప్పుడు వెంటనే రెండు గంటల లోపల కనుక గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే మేము ఆ ఇంజక్షన్ ఇచ్చి వాళ్ళని సేవ్ చేయడానికి ప్రయత్నిస్తాము. అందుకని చెప్పి అందరూ కూడా ప్రజలు కొంచెం తొందరగా రియాక్ట్ అయ్యి ఛాతీలో నొప్పి వచ్చిన వెంటనే రెండు గంటల లోపల. ఇది కమ్యూనిటీ హెల్త్ సెంటర్ బుచ్చిరెడ్డిపాలెం నందండి. ఈ చుట్టుపక్కల ప్రజలు ఎవరికైనా కానీ ఛాతీలో నొప్పి వచ్చి రెండు గంటల లోపల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ బుచ్చిరెడ్డిపాలెంకి వస్తే ఈ ఇంజక్షన్ అయితే అందుబాటులో ఉంటుందండి. మీరు ఏ టైంలో వచ్చినా కానీ అందుబాటులోనే ఉంటుంది, మేము ఇస్తాము. తప్పకుండా ఈ సర్వీసెస్ని మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
సార్, అవసరమైన వాళ్ళకే ఇవ్వాలని కూడా చెప్పండి సార్.
ఈ ఇంజక్షన్ ఏదైతే మేము ఇస్తామో టెనెక్టప్లేజ్ ఇంజక్షన్ ఈ హాస్పిటల్లో కంప్లీట్గా ఉచితంగానే ఇస్తామండి. దాని ప్రైస్ చెప్పాము అంతేగాని ఇక్కడైతే ఉచితంగానే ఇస్తాము. ఛాతీలో నొప్పి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ఇవ్వమండి, అది ఎవరికైతే అవసరమో వాళ్ళకి మాత్రమే ఇస్తాము. ఛాతీలో నొప్పి వచ్చిన వాళ్ళు మాత్రం హాస్పిటల్కి వస్తే ఎవరికైతే అవసరమో వాళ్ళని చూసి.